హలో ఫ్రెండ్స్, నేను మీ Vidya. Welcome to me vidya vlogs. ఈరోజు అయితే మరో వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మా గిరిజన ప్రాంతాల్లో మాకు దొరికే అడవుల్లో దొరికే నారతో అంటే త్రాళ్ళతో చేసిన వెజిటేబుల్స్ బుట్టండి తయారు చేసాము. దీనికైతే బుట్టలో అయితే యాపిల్స్, టమాటోస్ అన్నీ ఉంచుకోవడానికి, ఉల్లిపాయలు అన్నీ ఉంచుకోవడానికి చాలా బాగుంటుందండి. దీనికి నేను కొంచెం డెకరేషన్గా ఏం చేస్తున్నానంటే వాటర్ పెయింట్స్ ఉన్నాయి కదండి, ఇవైతే ట్వంటీ రూపీస్ కొనేసి తెచ్చాను. ఈ బుట్టకైతే ఇప్పుడు కలర్ వేస్తాను. ఏంటంటే yellow colour, next pink colour అయితే వేయాలనుకుంటున్నాను. సో వీడియో అయితే చూసేయండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఎండ్ వరకు అయితే చూడండి. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మనం Me vidya vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే ఎల్లో కలర్ వేసుకుందామండి, చాలా బాగుంటుంది. కలర్ వేసినాకైతే చూపిస్తాను. ఇట్లాంటి బుట్టలు మీకు ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. మేమైతే మా దగ్గర చాలా తయారు చేస్తున్నా, మీకైతే పంపించడానికైతే ప్రయత్నిస్తాం. మనం మార్కెట్లో చూసుకుంటే ప్లాస్టిక్ అయితే చాలా ఉంటాయండి. వాటి వలన అయితే మనకి కొంచెం అనర్థాలు ఎక్కువగా ఉంటాయి. బట్ ఏంటంటే మా గిరిజన ప్రాంతాల్లో ఇలాగ అంటే పర్యావరణ రహిత వస్తువులను అయితే ఉపయోగించడానికి అయితే మేమైతే ఎక్కువగా ఇష్టపడుతుంటాం.
అంటారు. ఎందుకంటే ప్రకృతిని
వల్ల పర్యావరణానికి ఎటువంటి ముప్పు కూడా ఉండదండి. ఈ బాస్కెట్ అయితే చాలా బాగుంటుంది. ఫుల్ కలర్ వేసి నాకైతే మొత్తం చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ బయట వైపు అయితే ఎల్లో కలర్ వేస్తున్నాము. ఇంకా ఇటువైపు తిప్పక్క లోపల వైపు అయితే పింక్ కలర్ వేద్దామా, గ్రీనా? ఈ బార్డర్స్కి అయితే పింక్ వేద్దాం, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. అంచులు అయితే ఉన్నాయి కదా, వాటి కోసం అయితే ఇప్పుడు పింక్ కలర్ వేద్దాం. దీనికోసం వీటి కోసమే కదా వేద్దాం.
పింక్ అంటే.
పింక్ కలర్ వేయగానే మంచి లుక్ అయితే వస్తుంది. మీకు ఎంతమందికి ఎల్లో అండ్ పింక్ కలర్ ఇష్టమో కామెంట్ చేయండి. బేబీ పింక్ అనుకుంటా, నచ్చుతుంది, చాలా ఇష్టం ఈ కలరు, మంచి లుక్ వస్తుంది. ఫ్రెండ్స్ లైన్స్ వేయగానే చూడండి దాని లుక్కే వేరేగా ఉంది.
ఫ్రెండ్స్, లోపల ఉండే భాగానికి అయితే గ్రీన్ కలర్ వేస్తున్నాం. కొంచెం చూపించి ఇటువైపు ఇదిగోండి. ఎప్పుడెప్పుడు తయారవుతుందా, ఎప్పుడెప్పుడు వెజిటేబుల్స్ ఏరుదామా, ఇందులో పెడదామా అనిపిస్తుంది. మనం దేనికోసమైనా యూజ్ చేసుకోవచ్చండి.
డిజైన్.
ఫ్రెండ్స్, ఆ బార్డర్కి అయితే చిన్న డిజైన్ వేస్తున్నాము, కొంచెం అందంగా కనిపించడానికి కోసం అయితే. నాకైతే ఈ బాస్కెట్ అయితే చాలా చాలా నచ్చిందండి. మంచి లుక్ అయితే వస్తుంది. బాస్కెట్ అయితే రెడీ అయిపోయింది చూడండి, చాలా బాగుంది. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. మీకు ఏమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇట్లాంటి బాస్కెట్స్ ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇట్లాంటి వీడియోస్ కోసం Me vidya vlogs అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.